Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు పెళ్ళి కూడా ఆ బాబు కొండ పంటలు ఎలా పండిస్తామని అతను చెప్తామన్నారండి. ఒకసారి వెళ్ళి మనం తెలుసుకుందాం. మరిన్ని కలిసి వీడియోకి వెళ్ళిపోదాం. ఇంకా కొండ ప్రాంతం అండి, కొండపైన ఊరండి ఇది, గిరిజన గ్రామం. చూడండి కట్టెలు చూడండి, వాళ్ళు వంటలు పెంచుకున్నారండి. ఇది ఇదిగోండి, ఇది కట్టెలండి. ఇక్కడ ఒక ఇల్లు చూడండి, ఎంత నీట్గా కట్టారు. ఓ తమ్ముడు, ఏం చేస్తున్నారు?
ఇప్పుడే అన్నం తిన్నాను.
ఇప్పుడు అన్నం తిన్నావా? అమ్మమ్మ అమ్మా ఏం చేస్తున్నావు? పనసపళ్ళు తింటున్నావా? తిను తిను తిను. చూడండి ఇక్కడ ఇల్లు చూడండి ఎలాగ ఉన్నాయి. ఇదిగోండి
Oke, naike
ఇక్కడ వంట చేసుకుంటారు చూడండి ఇల్లు. ఇదిగోండి చూడండి ఎంత అందంగా డిజైన్ చేశారు చూడండి. పైన చూడండి, ఇవి ఎలా కడతారు అవి పైన? అవి రేకులా? ఇవి పైన పైన ఎదురు కర్రలు. చూడండి ఎంత డిజైన్ ఉంది, చాలా నీట్గా ఉందండి. ఇటు చూడండి, ఇలాంటి ఇంట్లో వీళ్ళు జీవిస్తున్నారండి. ఏంటమ్మా అవి పనసపళ్ళు?
Car car
అవి
car car కదా.
పనస్తనార్లు అంటారు అది. చూడండి అంత నీట్గా డిజైన్ చేసుకున్నారు, చాలా అందంగా ఉందండి ఇల్లు. ఇలాంటి ఇంట్లో వాళ్ళు జీవిస్తారండి.
ఇంటి దగ్గర గడ్డి తీసిన, తోటలోన గడ్డి తీసాను.
అరటి తోట ఉందటి? ఎక్కడ అరటి తోట ఉంది?
ఇక్కడ కంచాలు.
ముందుకా గడ్డి ఇప్పుడు వాళ్ళు తీసినారు. ఇంత తిండికి వచ్చావా? మళ్ళీ వెళ్తావా? మళ్ళీ వెళ్తావా? చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. ఈ ఛార్జింగ్ లైట్ ఇది. సరే అంత అందంగా ఉన్నది. ఇంకా కింద నాకు వచ్చేయండి అది మట్టి ఇదంతా. ఇది ఆవు పేడతో అలికారా? ఇది ఆవు పేడతో చూడండి క్లీనింగ్ చేశారు ఇవన్నీ, అందుకే నలుపుగా ఉంది. ఇప్పుడు దోమలు వచ్చేస్తాయి కదా,
పెద్ద దోమలు కాదు.
దోమలు ఉండవు, పెద్దగా ఉండవు. ఈ ఫ్యాన్ ఒకటి చిన్న టేబుల్ ఫ్యాన్ చూడండి అంత నీట్గా ఉంది. ఆ పాప కోసం అది ఎదురు కట్టారండి మొత్తానికి. ఈ హెడ్ లైట్ చూడండి ఎంత బాగుంది, తలకు కట్టుకుంటారు. రాత్రి బాగా నిగట్టేవాడు కానీ ఇది ఉపయోగిస్తారు కదా, రాత్రి పొలంకి వెళ్ళినవాడు.
ఇప్ప పప్పు పొట్టు ఇదేం చేస్తున్నాను? ఇది
అది నూనె.
ఇప్ప నూనెకా? ఓ ఇప్ప పిక్కలు అనమాట ఇవన్నీ ఉన్నాయి. చూడండి ఇప్ప పిక్కలు అండి ఇవి. ఈ కొండ మీద దొరుకుతాయి కదా. ఇవన్నీ ఎండేస్తానమాట. ఇప్ప నూనె ఆ నూనె దేని పనికి వస్తుంది?
బాగా ఎండేసి తిండికి
అంతే వంటల్లోకి ఇప్ప నూనె.
వంటలో వేసుకోవచ్చు.
మళ్ళీ ఇప్ప నూనె అంత ఎక్కువ ఏం కలెక్షన్ చేస్తారు అదే.
చలికి కూడా పనిచేస్తుంది చలి.
ఓ చలికాలం సెలవు మట్టేస్తే రాయడానికి కాలు చేతులకి రాస్తే వేడవుతుంది.
దమ్ముల్లో ఉంటే రాసుకుని పర్లేదు. దమ్ములకి వెళ్ళేటప్పుడు పొలంలో
అంతెందుకు రాస్తారు అలాగా?
అంటే దురదలు ఇవన్నీ రాకుండా ఉండడానికి.
దురదలు రాకుండా మనకి ఇప్ప నూనె కలెక్ట్ చేసి రాశారంట. అది ఇప్పుడు వెళ్ళావు కదా, ఇప్పుడు ఇక్కడ ఈ టైంలో ఏటేటి పండిస్తారు మీ ఏరియాలో?
ఈటలు అయితే సోలు వేస్తున్నారు.
సోడు వేస్తుంది, ఇంకా
గంట గంటలు
గంటలు గంటలు ఇక్కడ ఉన్నాయి దగ్గర సేను, గంటి సేను.
ఇప్పుడే వేస్తున్నారు అయితే.
అది పంటకు వచ్చింది లేకపోతే మామూలు సేనే ఉందా?
ఇంకా ఇదే విత్తనాలు వేస్తున్నారు, ఇంకా ఊడుస్తారు ఇంక ఈ మధ్యన జల్లారు.
ఓహో, విత్తనాలు చల్లారు. గంటలు, చోలు, ఇంకా ఏం పండిస్తున్నాను
ఇంకా జనుములు కందులు ఇంకా వేస్తారు ఈ మధ్యన. జొన్నలు, బీరకాయలు, బెండకాయలు ఇవన్నీ వేస్తారు.
ఈ టైంలోనే వేస్తారు. బీరకాయలు వేస్తారు ఇక్కడ. మరి వరి
ఇంకా పదును లేదని చేయవట్లేదు, ఇంక ఊరికి విత్తనాలు వేయట్లేదు ఇంకా.
వర్షాలు అయిపోవడం వల్ల పదునివ్వక విత్తనాలు చల్లలేదు.
వర్షాలు ఇంకా జల్లలేదు. ఈ నెల వేస్తారు, ఈ నెల లాస్ట్ అవుతారు.
ఈ నెల ఆఖరులో వేస్తారు. మీకు ఇక్కడ వరి పొలం ఏముందా? మీకు ఎంత ఎకరాలు ఉంటుందా?
ఎకరం
ఎకరా ఉంది. ఎకరా పండిస్తుంది. తిండికైనా అమ్మడానికి? అది తిండికి.
కిందకి
మరి గంటలు జొన్నలు ఇవన్నీ తిండికే లేకపోతే అమ్మడానికి ఉన్నాయి?
తింటారు, సోలు అయితే తింటారు, అమ్ముతారు, కావాలి అమ్ముతారు.
అమ్ముతారు. మరి కొండ పంట పసుపు ఇవన్నీ అన్నారు కదా, మరి
పసుపు కూడా ఉంది కదా, ఇప్పుడు తవ్వరు, మన వేసవిలో తవ్వుతారు.
వేస్తా పండిస్తాను ఇప్పుడు మీరు? మీకు పసుపు,
పైనాపిల్, సీతాఫలం.
పైనాపిల్, సీతాఫలం ఇప్పుడు ఉంటాయి ఏంటి?
సీతాఫలం ఇప్పుడు అవుతున్నాయి కదా కాయలు.
పింజలు అవుతున్నాయి.
దసరాకు అమ్ముతారు.
ఆ సీతాఫలం ఎలాగ అమ్ముతారు మీరు? మీకు రేటు
మానే 600, 700
మానంటే పీసులు ఎన్ని ఉంటాయి ఇంచుమించుగా?
ఎంత ఉంటుంది అసలు.
ఒక్కొక్క
పెద్ద కాయలు అనేది ఎక్కువ తక్కువ పడుతుంది మానలోని.
అంటే అంటే 30, ఒక 20 పీసులు పడతాయా? 20 కాయలు కానీ 30 కాయలు కానీ 15, 10 ఎన్ని కాయలు పడతాయి?
పట్టవచ్చు 40.
40 కాయలు. 40 కాయలు ఎంతకు అమ్ముతారు?
ఎంత మాన లెక్క కాదు, మాన కాదు, మాన కొల్ల చేస్తారు.
అవును, ఎంత అమ్ముతారు?
700, 600
700, 600 అమ్ముతారు. గిట్టుతుందండి మీకు? ధర ఉంటుందా? మీకు లాభాలు వస్తాయా మొత్తానికి?
లాభాలు వస్తాయి.
మరి కొంతమంది అటు సైడ్ ఏంటంటే 4 రూపాయలు 5 రూపాయలకి ఇంతకుముందు మా అటు సైడ్ వెళ్తే అన్నారు కాయ.
కాయ.
4 రూపాయలు 5 రూపాయలకి మీకు ఎలా గిట్టుబాటు వస్తుంది? డబ్బులు ఎలాగ వస్తాయి? రావు కదా.
అదేనా ఇంకా చీపుర్లు అని అంటారు మరి. అంటే ఈ టైంలో మీకు
చీపురు రేట్ తక్కువ అయిపోవడం వల్ల అమ్మబడలేదు పెద్దగా.
అమ్మలేదు. అంటే ఈ టైంలో మీకు ఆదాయం ఎలాగ వస్తుంది? ఆదాయం ఈ సీజన్లో కొండ నుంచి ఏ ఆదాయం వస్తుంది?
ఆదాయం
కొండ నుంచి
కొన్ని నుంచి ఇప్పుడు ఆదాయం ఏటి రాదు.
ఇప్పుడు పని చేసుకోవడమే, కూలి చేసుకోవడం.
పని చేసుకోవడం, కూలి కూలి చేసుకోవడం.
కొండ నుంచి ఏ టైంలో మీకు ఆదాయం వస్తుంది?
వేసవి కాలంలో ఆదాయం.
వేసవికాలం. వేసవికాలం ఎటు వస్తుంది నాన్న కొండ మీద?
జీడి, తర్వాత మామిడి, పనస,
మామిడి, పనస, పైనాపిల్, పసుపు.
పైనాపిల్. పైనాపిల్ ఈ నెలలో వస్తాయి పైనాపిల్.
మళ్ళీ ఇవి వస్తాయి కదా చీపుర్లు,
చీపుర్లు, చింతపండు వస్తాయి అసలు.
అవి వస్తాయి. చిన్న చెట్లు ఉన్నాయా మీకు కొండ మీద?
ఇవే మరి ఇక్కడే
అయితే మీకు ఆదాయం ఏంటంటే కొండ మీద కూలి చేసుకుని ఇక్కడ ఉండడమే తప్ప మరి ఇంక వేరే విధంగా ఆదాయం ఏం లేదు.
ఏటి ఆదాయం లేదు.
మరి డబ్బులు సంపాదించాలని ఏం చేయాలి మీరు? ఒకళ్ళ ఎక్కువగా రావాలంటే మీరు ఏం చేస్తారు?
బయటికి వెళ్ళి కష్టపడి
బయటికి వెళ్ళి కష్టమే, కానీ కొండ మీద ఎక్కువ వస్తాయి అంటే అవదు, అవదు.
రాదు,
తక్కువ తక్కువ పంటలు వస్తాయి కాబట్టి. అంటే ప్రతి సంవత్సరం పంట వస్తుందా, ప్రతి సంవత్సరం రాదా?
రాదు, సరిగ్గా రాదు. ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం రాదు కదా.
సరిగ్గా రాదు. ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం రాదు. అదండి వీళ్ళకి సమ్మర్లో ఉన్న పంటలు ఏంటంటే జీడి పసుపు, పైనాపిల్, మామిడి, చింతపండు, ఇవన్నీ వేసవికాలం ఫుల్గా వీళ్ళకి పంటలు ఉంటాయి.
మామిడి వస్తాయి.
ఈ టైంలో ఏంటంటే వ్యవసాయం పని చేసుకొని, లేదంటే వ్యవసాయం పని వేరే వాళ్ళది కూలికి వెళ్ళడము తప్ప కొండ పంటలు ఏమి వీళ్ళకి ఉండవని ఈయన చెప్తున్నాడు.
అవును,
ఈ టైంలో కొండ పంటలు ఏమి ఉండవు.
ఉండవు.
ఒక సీతాఫలం కూడా కొండ మీద పండిస్తారు, వస్తాయి. అవి ఉడుస్తారా మీరు?
సరే,
పండిస్తాయి అవి ఉడుస్తారు.
ఉడుస్తాము.
మీరు సొంతంగా చేసినవి ఏవి ఉంటాయి ఉడిసి కష్టపడి
సొంతంగా మొక్క నుంచి
మొక్క నుంచి చేసిన వేరే పంటలు నాన్న మీకు?
మొక్క నుంచి
అంటే మొక్క ఉడుస్తారు కదా, ఏంటంటే మన సీతాఫలం ఒకటి, పసుపు
సీతాఫలం, పసుపు, ఈ అల్లం కూడా వేస్తున్నారు, గవర్నమెంట్ ఇచ్చినవి.
గవర్నమెంట్ ఇచ్చారా? మొక్క ఇచ్చారా?
లేదు, అల్లం ఇచ్చున్నారు విత్తనాలకి.
విత్తనాలకి ఇచ్చారు, వేస్తున్నారా అవి?
వేసినాము,
ఏ మొక్కలు ఏమి పెద్దలు అయ్యాయా?
మొక్కలు అవుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, మొక్కలు అవుతున్నాయి. మొలకెత్తున్నాయి.
గవర్నమెంట్ ఇచ్చారు. గవర్నమెంట్ మీరు ఇస్తారా లేదంటే మీరు అమ్ముకుంటారు సపరేట్గా?
అమ్ముకుంటాం.
అంటే మీకు విత్తనం సప్లై చేస్తున్నారు గవర్నమెంట్. అదండి.
అవసరమైతే తీసుకోమనేసి గవర్నమెంట్ అడిగారు.
Okay okay okay. అదే మొత్తానికి ఏంటంటే ఈ టైంలో మీరు పంట వేస్తే మీకు ఫ్యూచర్లో వస్తుంది. 2-3 నెలలు అవుద్దా పంట వచ్చే టైంకి?
సంవత్సరం సంవత్సరాలు సంవత్సరాలు బట్టి సీజన్ బట్టి తాగుతారు అది.
సంవత్సరాలు. పసుపు అయితే సంవత్సరానికి తవ్వితే, సంవత్సరం సంవత్సరం తవ్వితే చిన్న కాయలు వస్తాయి. సంవత్సరం విడిచిపెట్టి తవ్వితే 2 సంవత్సరాలకు ఒకసారి అయితే పెద్దగా వస్తాయి.
పెద్దగా అల్లము కూడా అలాగే తాగాలి.
మరి అల్లము అలాగే తవ్వాలి. 2 సంవత్సరాలకి అయితే పెద్దలు వస్తాయి. సంవత్సరం సంవత్సరం తీస్తే చిన్న చిన్న దుంపలు. అచ్చా, అంటే రెండు ఒకేలా పండుతాయి, రెండు ఒకే సీజన్లో పండుతాయి. మరి ఎనీ టైం అంటే సంవత్సరం మొత్తం పండవండి కదండి.
పండ్లు
వీళ్ళకి ఈ సీజన్లో పండేవి అవేనండి. కొత్తగా ఇంకా ఏంటి చేస్తున్నాను మరి మీకు ఆదాయం ఇంకా వేరే విధంగా ఎలాగొస్తుంది ఈ టైంలో?
ఆదాయం అయితే అది మామూలు కొండ పని చేసుకుంటాం.
రాదు. పనస చెట్లు అమ్ముతారా?
పనస కాయలు.
కాయలు కాయలు అలాగే రేటు ఉంటాయి పనసకాయలు?
కాయ 50 రూపాయలు.
50 రూపాయలు. సైజు పెట్టా?
లేదు, పెద్దదవని చిన్నదవని 50కే అడుగుతారు బయట.
50కి అడుగుతారు. అదే టౌన్ తీసుకెళ్తే ఎంత కదా?
టౌన్కి వెళ్ళిన అదే టౌన్ రేట్కి వెళ్ళినా అంతే 50కి అడుగుతారు.
ఇక్కడికి వచ్చిన 50 అండి.
ఇక్కడికి వచ్చిన 50.
50కి అడుగుతారు. అదే కొండ పండ్లు పెద్ద పెద్ద కాయలు ఉంటాయి అంటారు, పెద్ద పెద్ద పనస ఉంటాయి అంటారు కదా పనస పిక్కలు. మరి అవి ఏమి, అదేంటి, ఏ రకంకి చెందింది అది?
అది మన ఇటు సైడ్ ఉండదు.
ఇటు సైడ్ ఉండదు పెద్ద పనస, మన సైడ్ ఉండదు, చిన్న సైజు.
ఉండదు.
అది బురద పనస ఉండి, ఇంకేం పనస?
చిన్న కజ్జి పనస. కజ్జి పనస, బురద పనస.
కజ్జి పనస, బురద పనస, రెండు రకాలు ఉంటాయి ఇక్కడ. ఆ రుచి ఎలాగ ఉంటుంది?
కజ్జి పనస అంటే బంక ఉండదు కాబట్టి టేస్ట్ ఉంటుంది.
టేస్ట్గా ఉంటుంది. అచ్చా అచ్చా. అది ఇప్పుడు అక్కడ ఇంట్లో కోయించింది అదేనా?
అదే.
అదే అండి. ఓకే ఓకే. అదే పనస కూరలు అవి ఎటు వండుతారా మీరు?
కాయలు, పిక్కలు, గింజలు.
గింజలు వండుతారు. కాయ కట్ చేసి వండడం తెలియదా మీకు?
రాదు.
అది రాదు. ఇచ్చేస్తారు కానీ మీకు రాదు. మీకు అమ్మేసుకుంటారు.
అమ్మేస్తుంటాము.
పనస పిక్కలు, చిన్న పనస పిక్కలు ఉంటాయి కదా, అవి కూర వండుతారు. అవి ఎలా తీస్తారు? పొట్టు తీసే
తొక్కు తీసేసి వండితే ఉడుకుతుంది.
రుచిగా ఉంటుంది. సరేనా? అయితే ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళావు? అరటి తోట క్లీనింగ్కి వెళ్ళావు, అంటే గుప్పులు తవ్వడానికి. తోట ఎంత ఉంటుంది?
30 సెంట్లు అంత.
30 సెంట్లు ఉంటుంది. ఆ పలస ఏమొస్తుంది దాని మీద పంట
వస్తుంది, పర్లేదు.
వస్తుంది, పర్లేదు. ఫంక్షన్ సప్లై చేస్తావా లేకపోతే పర్సనల్గా అమ్ముతావా? అవి అమ్ముకుంటావు.
మామూలు బయటకు అమ్ముకుంటాను. ఎవరు అవసరం కావాలంటే ఇస్తుంటాం బయటకు.
ఇప్పుడు పంట ఉందా దాంట్లోనే? ఇంకా పండుతుంది?
ఇంకా పంట అవుతున్నాయి ఇంకా.
ఇప్పుడు అవుతున్నాయి, పువ్వులు అవి ఉన్నాయి, చిన్నలు ఉన్నాయి, నేతకాయలు ఉన్నాయి.
నెక్కాయలు ఉన్నాయి.
అది ఇప్పుడు గొప్ప తోకని వచ్చావు, మళ్ళీ ఎప్పుడు వెళ్తావు అక్కడికి? మళ్ళీ
తిని అన్నం తిన్నాక వెళ్తాను.
అన్నం తినేసి వెళ్తావు మళ్ళీ ఈవినింగ్ కూడా. సరే నాన్న. అయితే ఇది ఏ ఊరు నాన్న? ఇది రెల్లుగూడ, పాతపట్నం మండలం రెల్లుగూడ అండి ఇది.
ట్రైన్లు కూడా.
అక్కడ నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్ అండి. ఇక్కడ వాళ్ళ జీవన విధానము, అక్కడ కొండ పంటలు ఏవో ఏదైనా మనకు చెప్పారండి. మంచిదండి. Thanks for watching. Bye. అయితే నాన్న ఉంటాను. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.